అరణ్యంలో సువార్త ప్రకటించే గొప్ప భాగ్యం ఇచ్చిన దేవునికి, బోలో యేసు మహారాజుకి, బోలో యేసు మహారాజుకి. ప్రియులారా, అందరికీ మరనాత. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు దొరమామిడి బైబిల్ మిషన్ సంఘం తరపున పరిచర్య చేస్తున్నాను నేను, నా సంఘ బిడ్డలందరూ. మరి ఈరోజు మరి అరణ్యంలో, అడవి ప్రాంతంలో మరి కొంతమందికి కొన్ని వస్త్రాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ వస్త్రాలు ఇవ్వడంలో ప్రభు ఎంతో సహకరించాడు, వారికి మంచి మనసు ఇచ్చాడు ప్రభు. మరి చాలామందికి తినుబండారాలు అలాగే దుప్పట్లు పంచడం జరిగింది. ఇక్కడ కనీసం ప్రభుత్వం వారు సరి అయిన రోడ్డు మార్గం కూడా లేదు. మరి చాలా అధ్వానమైనటువంటి పరిస్థితి. ఒక ప్రభుత్వ వాహనం కూడా మరి ఆ గ్రామానికి వెళ్ళే విధానము లేదు.
ఇటు చూడండి.
చాలా దారుణమైన పరిస్థితుల్లో ఆ ప్రజలు జీవిస్తూ ఉన్నారు. మరి ప్రియులారా, చూసినట్లయితే మరి ఈ అరణ్య ప్రాంతాన్ని మీరు కూడా ప్రేమించినట్లయితే వారికి కూడా మీరు చక్కని బట్టలు కానీ తినుబండారాలు కానీ స్పాన్సర్స్ చేయొచ్చు. గమనించండి, దేవుని యొక్క ప్రేరేపణ మీలో ఉంటే అందరూ ముందుకు రండి. దేవునికి స్తోత్రం. బోలో యేసు మహారాజుకి, రాజుల రాజుకి.
మనల్ని సువార్తికునిగా చేసిన దేవునికి, బోలో యేసు మహారాజ్కి, బోలో యేసు మహారాజ్కి, బోలో యేసు మహారాజ్కి.